అందరికీ నమస్కారం అండి. కార్తీక సోమవారం మొదటి సోమవారం శుభాకాంక్షలతో ఈరోజు శివదేవుని కథ చేసుకున్నానండి. ఆ యొక్క విశేషాలతో మీ ముందుకు వచ్చాను. అలాగే నారికేల దీపం మీరు రోజు చూస్తూనే ఉన్నారు కదండి. కొబ్బరి దీపాలు వినే ఉంటారు. కొబ్బరి దీపము శివదేవుని ముందర ఎలా పెట్టాలో అది కూడా తెలుసుకుందామండి. మొదటగా ఒక ప్లేటు, ఇత్తడి ప్లేటు లేకపోతే రాగి ప్లేటు మంచిగా శుభ్రం చేసి కడుక్కొని తుడిచిన తర్వాత దాని మీద నేను స్వస్తిక్ వేసానండి. గంధంతో స్వస్తిక్ వేసి బొట్లు పెట్టాను. స్వస్తిక్ వేయగలిగితే స్వస్తిక్ వేయండి, లేదు అంటే మామూలుగా అయినా బొట్లు పెట్టుకోండి. ఎప్పుడైనా సరే ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ యూస్ చేసుకోవాలండి మనం పూజలు చేసుకున్నప్పుడు. స్టీల్ ప్లేట్ మాత్రం అస్సలు యూస్ చేయకూడదండి. ఇది అందరూ ప్లీజ్ గమనించండి. దేవుడి పూజలకి స్టీల్ ప్లేటు వాడకూడదు. ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ వాడచ్చు. సో నేను ఇలాగ గంధంతో స్వస్తిక్ని పెట్టేసి దాని మధ్యలో మళ్ళీ కుంకుమ బొట్లు పెట్టానండి. మనం ఇప్పుడు కొబ్బరి దీపం, నారికేళ్ళ దీపం పెడుతున్నాము. సోమవారం సందర్భంగా, కార్తీక సోమవారం సందర్భంగా నేను శివదేవుని కథ పూజ చేసుకొని నారికేల దీపం పెట్టాను. ఆ నారికేల దీపం ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. సో మొదటగా ఈ ప్లేట్ అంతా శుభ్రం చేసుకున్న ప్లేట్లో ఇలా స్వస్తిక్తో ముగ్గులు వేసి బొట్లు పెట్టాను. గంధంతో స్వస్తిక్ రాసి బొట్లు పెట్టాను. సో ఆ తర్వాత ఫస్ట్ కొబ్బరికాయ తీసుకోవాలండి మనము. ఆ కొబ్బరికాయని కొట్టి రెండు భాగాలుగా చేయాలి. రెండు భాగాలుగా చేసిన తర్వాత మూడు పీచు తీసేసేయాలి. కొబ్బరికాయకి పీచు తీసేసి కందులున్న ముక్కను మాత్రం మనం వాడుతున్నాం. ఇక్కడ మనము నారికేల దీపానికి మూడు కందులున్న ముక్కను వాడుతున్నాము. ఆ ప్లేట్లో బియ్యం పోయాలండి. బియ్యం పోసుకున్న తర్వాత ఈ కొబ్బరికాయని ఆ బియ్యం మధ్యలో పెట్టేసి పూలతో అలంకరించుకోవాలి. శివదేవుని కథకి మూడు రకాల పువ్వులు ఉండాలండి. సో నేను మూడు రకాల పువ్వుల్ని వాడాను. సో నేను కొబ్బరి నూనె వాడుతున్నాను. మామూలుగా అయితే ఆవు నెయ్యి కూడా వాడుకోవచ్చు, లేదా కొబ్బరి నూనె వాడుకోవచ్చు. ఆ కొబ్బరి ముక్కకు బొట్లు పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. 5 బొట్లు పెట్టుకున్నాను నేను. మనం 3 ఒత్తులు వేయాలండి. సో ఈ కొబ్బరికాయని 5 బొట్లు పెట్టుకొని తర్వాత పువ్వులతో అలంకరించుకోవాలి. చూస్తున్నారు కదా, నేను కొబ్బరి నూనె వాడాను. ఫ్రెష్గా ఉన్న కొబ్బరి నూనె కొత్త కొత్త బాటిల్ తీసుకొని వాడాను. దేవుడి పూజకి ఎప్పుడైనా సరే మనం వాడుకున్నది, ఇంట్లో వాడుకున్నది వాడకూడదండి, దేవుడిది మాత్రమే వాడాలి. సో నేను ఆల్రెడీ రెండేసి ఒకటి చేసిన ఒత్తుల్ని తీసుకున్నాను, పెద్ద ఒత్తుల్ని. అవి 3 ఒత్తులు తీసుకున్నాను. ముక్కంటి వాడికి మనం దీపం పెడుతున్నాం కాబట్టి నేను 3 ఒత్తుల్ని వేస్తున్నాను, 3 జ్యోతుల కోసమని. సో ఇదిగోండి, ఇది నారికేల దీపం కోసము రెడీ చేసుకుంటున్న విధానం.
ఆ ప్లేట్లో బియ్యం పోసిన తర్వాత కొబ్బరికాయను పెట్టాను. కొబ్బరికాయ ముక్కలో కొబ్బరి నూనె వేసి 3 ఒత్తులు వేశాను. ఆ తర్వాత పువ్వులతో అలంకరించుకున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఈ రకంగా నేను చామంతి పువ్వుల్లో 2 కలర్లు తీసుకున్నాను. అలాగే గులాబీ పువ్వులు కూడా, మొత్తం మూడు రకాల పువ్వులు, 3 రంగుల పువ్వులు శివయ్య నారికేల దీపం కోసమని వాడాను. మన స్తోమతకు తగ్గట్టుగా అండి, ఏ దేవుడికైనా ఏ పూజకైనా కూడా ఆర్భాటము అవసరం లేదు. సో మన స్తోమతకు తగ్గట్టుగా, మన ఓపికకు తగ్గట్టుగా, మనకు సమయానుకూలాన్ని బట్టి మనం ఎంత చేసుకున్నా తప్పు లేదు. కానీ మరీ ఆర్భాటంగా చేసుకోవాలని ఎవరు కూడా చెప్పారండి. ఇదంతా మీరు గమనించి మీకు వీలైనంతగా మీరు చేసుకోండి. సో ఇది నారికేల దీపం అండి. నేను ఈరోజు శివదేవుని కథ పూజ చేసుకుంటూ నారికేల దీపం పెట్టాను. సో సోమవారం, మొదటి సోమవారం, కార్తీక మొదటి సోమవారం రోజు ఇక్కడ శివదేవుని కథ గురించి కూడా చెప్పాలండి. మొదటగా మనము దేవుడి మూలన ఎక్కడైతే దేవుడి పీఠమును ఏర్పాటు చేసుకుంటున్నామో అక్కడ శుద్ధిగా తుడుచుకొని శుభ్రం చేసుకున్నాక పసుపుతో కానీ ఆవు పేడతో కానీ అలకాలండి. అలికిన తర్వాత ముగ్గు వేయడం మీ అందరికీ తెలిసిందే. నేను ఇక్కడ అవన్నీ ఏం చూపించట్లేదు. నేను మొదటగా ముగ్గు వేసిన తర్వాత పీఠము ఏర్పాటు చేసుకున్నాను. పీఠం మీద క్లాత్ పెట్టాను. క్లాత్ మీద ఈ పటము, దేవుడి పటానికి సరిపడా ఇంకొక స్టెప్ పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి నా శివదేవుని కథ ఏర్పాటు చేసిన విధానము. సో శివుని ఫ్యామిలీ ఫోటో ఎప్పుడైనా సరే శివయ్య ఫ్యామిలీ అంటే పార్వతీదేవి కుమారులతో సహా శివుడు ఉన్న పటము వాడుకుంటే పూజా గదిలో పెట్టుకుంటే చాలా మంచిదండి. అందరినీ ఒక దగ్గరే పూజించుకున్నట్టుగా ఉంటుంది. సో ఇదిగోండి శివదేవుని కథ మా ఇంట్లో చేసుకున్న పూజా విధానం. అయితే ఇక్కడ మీరు అయ్యవారి మెడలో అంటే పటానికి పెట్టిన మాలను మీరు కనుక అబ్జర్వ్ చేస్తుంటే కనుక మీరు ఎక్కడా చూడని కొత్త దండ అండి. నేను పెట్టుకున్న దండ, అయ్యవారికి పెట్టుకున్న దండ. ఈ పటంకి నేను వేసిన దండ కొత్తగా ఉంటుంది, దాని గురించి చెప్తాను. నారికేల దీపాన్ని చూడండి, 3 ఒత్తులతో ఎంత చక్కగా ఉందో. ఈ నారికేల దీపం చాలా మంచిదండి. పూర్వజన్మ పాపం తొలగింపచేసి మనకి ఆర్థిక స్తోమతను, ధనాభివృద్ధిని పెంచుతుందండి. మన కోరిన కోరికలు కూడా తీరుస్తుంది నారికేల దీపము. సో తప్పకుండా ప్రయత్నించండి. కార్తీక మాసం అన్ని రోజులు శుభదినాలే. అయితే సోమవారాలకు ఎక్కువ ప్రత్యేకత నారికేల దీపానికి. కావాలంటే మీరు కోటి సోమవారం రోజు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా 3 సోమవారాలు ఉన్నాయండి. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు పెట్టుకోండి. చాలా సింపుల్ అండి, శ్రమ లేని పని అండి. శివయ్య ఎక్కువ ఖర్చు పెట్టించట్లేదు మన చేత. అయితే శివదేవుని కథకైతే కూడా ఖర్చు ఏమీ లేదండి. కొబ్బరి ముక్కలు, చక్కెర, బెల్లం ఉంటే సరిపోతుందండి.
కథ చదువుకోవడం కూడా చాలా ఈజీ అండి. నారికేలం కూడా మీకు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు ఇంట్లో కానీ, శివాలయంలో కానీ, తులసి కోట దగ్గర కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. ఒక కొబ్బరికాయ, నూనె, వత్తులు, పువ్వులు ఉంటే సరిపోతుందండి. సో తప్పకుండా ప్రయత్నించండి. నారికేల దీపానికి చాలా చాలా ఫలితం దక్కుతుందండి మనకి. నారికేల దీపం పెడితే మనకు పూర్వజన్మ పాపం తొలగింప చేయడమే కాకుండా వివాహం కాని వారికి వివాహ యోగం దొరుకుతుంది. సో శివదేవుని కథకి కూడా అండి ఏమీ అవసరం లేదు. ఇందాక చెప్పినట్టుగా బెల్లం కానీ షుగర్ కానీ వేసిన కొబ్బరి ముక్కలేనండి. సో ముందుగా విఘ్నేశ్వరుని కూడా ఎప్పుడైనా ఏ పూజ చేసినా విఘ్నేశ్వరుని పసుపు గణపతిని చేసి ఆయన్ని ఆహ్వానించి ఆయనకు పూజ చేసిన తర్వాతనే ఏ పూజన చేయడం మనందరికీ తెలిసిన విషయమే. అయితే మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. సో నేను ముందుగా పసుపు గణపతిని చేసుకొని పువ్వులతో పూజించుకొని ఆసీనుడు అయిన తర్వాతనే శివయ్య పూజ, శివయ్య కథ చదువుకున్నానండి. శివదేవుని కథ ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేను తప్పకుండా పంపిస్తానండి. చాలా ఈజీ. అయితే ఇంత ఇంత అలంకరణ చేయాల్సిన పని లేదండి. నేను ఇందాక చెప్పినట్టుగా మన స్తోమతను బట్టి, మన సమయానుకూలతను బట్టి, మన ఇంట్రెస్ట్ని బట్టి దేవుడిని ఎంత అలంకరించుకోవాలి అనే మన ఒపీనియన్ని బట్టి తప్ప ఎక్కడా కూడా ఏ దేవుడికి కూడా ఆర్భాటము, అలంకరణ ఉండాలి అని ఎవరము కూడా ఎక్కువగా చెప్పమండి. సో మన దేవుడి పూజ మనము ముఖ్యంగా ఉండవలసింది మన భక్తి, శ్రద్ధ అండి. ఆ తర్వాత ఇంకేదైనా కూడా ఎక్కడైనా సరే దీపానికి తగిన నెయ్యి కానీ నూనె కానీ ఒత్తులు, పువ్వులు, నైవేద్యం ఉంటే సరిపోతుందండి. ఈ మిగిలిన అలంకరణ అంతా కూడా అది సెకండరీ అండి. సో ఇది అందరూ కూడా గమనించగలరు. ఏ దేవుడికి కూడా ఎక్కువ ఆర్భాటము, అలంకరణ ఉండాలని ఎవరము చెప్పమండి. మీకు టైం ఉండి మీరు ఎంత చేసుకోగలిగితే అంత మీ ఇష్టం అండి అది. సో మనకు కావాల్సిన శివయ్య పటము, ఫ్యామిలీ పటం తీసుకున్నాను నేను. పార్వతీ పరమేశ్వరులు, పిల్లలు, కుమారులతో సహా ఉన్న ఫ్యామిలీ పటము తీసుకొని మన దేవుడి గుట్లో పెట్టుకుంటే చాలా మంచిదండి. సో ఇక్కడ నేను ఆ ఫ్యామిలీ ఫోటోని తీసుకొని పూజించాను. అయితే శివయ్య మెడలో వేసిన పటానికి వేసిన దండం చూస్తున్నారు కదండి, కొత్తగా కనిపించే ఉంటుంది మీ అందరికీ కూడా. నిజంగా కొత్త కొత్త దండే అండి ఇది. నేను ఫస్ట్ టైం తయారు చేసుకొని కొత్తగా వేసుకున్నాను. నాకు శివయ్యకి శంఖం పువ్వులని ఇష్టం చాలా, మనందరికీ తెలిసిందే. సో నాకు శంఖం పువ్వులు అవైలబుల్ ఉన్నాయి. అలాగే పారిజాతం చెట్టు కూడా మా ఇంట్లో ఉంది, అంటే ఇంటి కింద ఉంది. సో పారిజాతం పువ్వులు, శంఖం పువ్వులు రెండు కూడా కలిపి ఇలా మాల కట్టానండి. ఆ మాల ఎలా కట్టాలో కూడా నేను వీడియో చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క దేవుడికి పారిజాత పుష్పాలు చాలా ఇష్టము, అలాగే శంఖం పువ్వులు అంటే ఇష్టం అన్ని దేవుళ్ళకు కూడా. సో ఈ రెండు పువ్వులు కలయిక ఈ దండ అండి. ఈ దండను వేసి పూజ చేసుకుంటే మరీ మంచిది అనిపించింది. అందుకే నేను ఈ రకంగా దండను కుచ్చి శివయ్య కథ పూజకి నేను ఇది ఉపయోగించుకున్నాను. మీకు నచ్చితే కనుక తప్పకుండా మీరు కూడా ప్రయత్నించండి అండి.
ఇంకొక విషయం అండి, అక్షింతలు మామూలుగా అయితే మనం పసుపుతో కలుపుతాము, కానీ ఇక్కడ మనము శివుడికి విభూతి అంటే ఇష్టం కాబట్టి మన దగ్గర విభూతి పౌడర్గా దొరుకుతుంది. ఆ పౌడర్ని తీసుకొని బియ్యంలో కలిపి ఆ బియ్యము ఈ పౌడర్ విభూతి పౌడర్ కలిపి తెల్ల అక్షింతలు శివదేవుని కథకు వాడుకుంటామండి. సో అదొకటి గమనించండి. శివదేవుని కథ పూజ చదువుకున్న తర్వాత ఇంకా ఓపికంటే బిల్వాష్టకం కానీ లింగాష్టకం కానీ ఇంకా శివునికి ఇష్టమైన పురాణ గాథలు ఇంకేవైనా కూడా మనం చదువుకోవచ్చండి. అది మన సమయానుకూలతను బట్టి మన ఇష్టాన్ని బట్టి చదువుకోవచ్చండి. సో మీకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తే కనుక, నచ్చితే కనుక తప్పకుండా ప్రయత్నించండి. శివదేవుని కథ చదవడం చాలా ఈజీ అండి. పూజ కూడా చాలా తక్కువ ఖర్చు, అసలు ఖర్చే లేదండి, ఖర్చు లేని పూజా విధానం అండి. సో తప్పకుండా ఈ శివయ్య పూజ చేసుకోండి. మీ కోరికలు నెరవేరేటట్టుగా ఆ శివయ్య మీకు ఆశీర్వదిస్తాడు. So please like and subscribe my channel. నన్ను ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.